హాయ్ అండి. కందిపప్పు చేయడానికి నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. పావు కేజీ ఉంటుంది ఇది తీసుకున్నాను. దీనిని కాసేపు ఒక 5 మినిట్స్ అలా వేయించుకున్నాక దీనిలో చక్కగా దోరగా వేగాలండి. ఇది టైం పడుతుంది. ఈ కందిపప్పు ఒకటే వేగాలంటే 20 మినిట్స్ వరకు పడుతుంది. మనం ఇంకా ఇప్పుడు దీనిలో ఏం వేసుకుందామంటే పెసరపప్పు వేసుకుందాము. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్ సగానికి పెసరపప్పు వేసుకున్నాను. పప్పు మాత్రం చాలా బాగా వేగాలన్నమాట, లేకపోతే కందిపప్పు టేస్ట్ రాదనమాట. కందిపప్పు వేగిన స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు తీసుకున్నాము, అదే గ్లాస్తో సగానికి తక్కువగా పచ్చనిపప్పు తీసుకున్నాము. కందిపప్పు పొడి అనటం కంటే పప్పుల పొడి అంటే బాగుంటుందేమో. కాకపోతే ఒక్క కందిపప్పుతోనే ఈ పొడులన్నీ టేస్ట్ రావండి, అన్నీ కలిపితేనే టేస్ట్ వస్తాయి. లో టు మీడియం పెట్టుకుని వేయించుకోవాలండి. టైం పడుతుంది బాగానే, ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది ఇవన్నీ వేగటానికి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా మినపప్పు కూడా వేసుకుందాం, సాయిపప్పు. చేసాము, ఇప్పటికి వేగుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇలా బ్రౌనిష్గా రావాలి, కాలిపోతుంది. ఇలా బ్రౌనిష్గా వస్తే వేగినట్టు అనమాట. మంచి అరోమా స్మెల్ కూడా వస్తుందండి, మంచి సువాసన వస్తుంది. కొంచెం కరివేపాకు, ఒక 4-5 రెబ్బలు అనమాట. ఇలా ఒలిచేసుకొని కడిగి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 7-8 మిరియాలు అనమాట వేసుకొని ఇది కూడా వేసుకోవాలి, వేయించుకోవాలి.
క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవచ్చు మిరియాలు, ఎందుకంటే మనకి మిరపకాయలు కారం ఉంటాయి కానీ ఘాటు రాదు. ఘాటు అంటే మిరియాలతోటే వస్తుంది. వీటన్నిటిలోకి ఒక 50 గ్రామ్స్కి సరిపోను ఎండుమిర్చి కూడా దీని మీద వేసుకోవాలి. ఎందుకంటే ఈ వేడి ఎక్కువ కాగి కాగి ఉంటుంది కదా, దానికి ఇది వేడి అయిపోతుంది అన్నమాట. ఇంకా ఫైనల్లో మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ వేసుకోవచ్చు, లేదు అంటే నేనైతే వేయటం లేదు. లేదు అంటే ఇది కూడా వేరే వాళ్ళకి ఆర్డర్ మీద చేసేది అనమాట. అందుకని వాళ్ళు తింటారో లేదో తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను ఇంగు వేయటం లేదు. ఇంగు వేస్తే అదొక మంచి సువాసన. వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకుని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా అనుకోవాల్సిందే. ఇప్పుడు ఫైనల్గా ఒక 10 గ్రామ్స్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చూడండి వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. చక్కగా చల్లారిపోయిందండి ఇది. మిక్సీలో వేసేసుకున్నాం. ఇప్పుడు చూసారా, కందిపొడి ఫస్ట్ మిక్సీలో వేసింది నలిగిపోయింది. ఇప్పుడు ఇందాక ఇందులో చింతపండు వేయలేదన్నమాట, ఇప్పుడు వేసుకుందాం. చింతపండు వేసి ఇంకా కాస్త మిగిలింది కదా, అది కూడా మిక్సీలో వేసుకుని ఇలా పౌడర్ చేసుకోవాలి. చూసారా, కందిపొడి రెడీ అయిపోయింది. జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు వీడియో తీయడం మర్చిపోయాను. చూడండి, వెల్లుల్లిపాయ కూడా వేసి కలిపేసాక మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా కావాలంటే చేసుకోండి చూసి, లేదు అంటే ఆర్డర్. కందిపొడి, కందిపొడి అంటారు కానీ అన్ని పప్పులు కలిపి చేస్తారు, కాకపోతే కందిపప్పు ఎక్కువ ఉంటుంది అన్నమాట. చూడండి, వేడివేడి అన్నంలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.